పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ ముందు ఒక రెండు సంవత్సరాల నుండి మహమ్మద్ అలీ జిన్నా అనే వ్యక్తి పేరుతో దేశాన్ని రెండు భాగాలు, రెండు భాగాల నుండి మూడు భాగాలుగా చేయడం జరిగింది. అయితే ఆ పొద్దే చెప్పారు వాళ్ళు, మనకు బుద్ధి జ్ఞానం లేదంతే. నవ్వుతూ నవ్వుతూ పాకిస్తాన్ తీసుకున్నాం, బంగ్లాదేశ్ తీసుకున్నాం, ఏడిపించి భారతదేశాన్ని తీసుకుంటామన్నారు. ఇది ఆ పొద్దు చాలా తేలిగ్గా తీసుకున్నాం, ఈ పొద్దుటికి దాన్ని అనుభవిస్తున్నాం. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, పాకిస్తాన్లో జరుగుతున్న అన్యాయాలు కానీ అవి అన్యాయాలు కాదు. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క హిందువుకు హెచ్చరిక ఇది. ప్రతి హిందువు గుర్తుపెట్టుకోవాలి. మనం అనుకుంటున్నాం ఇది విహెచ్పి వాళ్ళు, చైతన్య వేదిక వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అని కాదు. ఇది ఎప్పటికీ అలా మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. నలభై ఏంటండి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ప్రాథమిక దశ నుండి ప్రారంభించారు, గుర్తుపెట్టుకోండి. మొట్టమొదట అబ్జెక్షన్ చెప్తూ వచ్చారు. దేవాలయాలకు పోయే వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారు, ర్యాలీలకు అబ్జెక్షన్ పెట్టారు, ర్యాలీలకు రాళ్ళు వేయడం మొదలుపెట్టారు, దేవాలయాలు కూలగొట్టడం మొదలుపెట్టారు, విగ్రహాలను నాశనం చేయడం మొదలుపెట్టారు, పూజ చేసే వాళ్ళు అబ్జెక్షన్ చేయడం పెట్టేవాళ్ళు. నిన్నటికి నిన్న ఎనిమిదేళ్ల పాప ఇంట్లో పూజ చేసి కర్పూరం హారతిచ్చి కడ్డీలు వెలిగిస్తే కడ్డీలు వాసన పక్కన ఇంటికి వెళ్ళిందని అతి క్రీర క్రూర క్రూరంగా కిరాతకంగా అమ్మాయిని హింసించి చంపారు. ఇది బంగ్లాదేశ్లో హిందువులకు కాదు హెచ్చరిక. నీకు నాకు బుద్ధి లేని హిందువులు ఇప్పుడన్నా మారకపోతే, రోడ్డు మీదకి రాకపోతే భవిష్యత్తులో నీ కూతురుకో, మీ అమ్మకో, మీ నాన్నకో ఒక ఎంప్లాయ్ అని లేదు, ప్రతి ఒక్క ఎంప్లాయ్కి ఇదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది హిందువులకు హెచ్చరిక కాకుండా ర్యాలీలు చేసుకుంటున్నాం అనుకుంటున్నారా మీరు? ర్యాలీలు ఎందుకు చేస్తున్నాం? మీరు మేలుకోవాలి, మేలుకోవాలని. మీరు మేలుకోక ముద్దు నిద్రలో ఉంటే రేపు ఇదే పరిస్థితి ఇక్కడ కూడా బయలుదేరుతుంది. కాబట్టి బంగ్లాదేశ్, పాకిస్తాన్లో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి గత పదేళ్ల ముందు. ఈ పొద్దు భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి ఉన్నది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితికి వచ్చాం. కాబట్టి మనం భవిష్యత్తులో మన రాయచోటి జిల్లా కానీ మన మదనపల్లికి కానీ రాదని గ్యారంటీ ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు.
ఆ పక్క వచ్చాయని నువ్వు ఆ పక్క వచ్చి దీని దీనికి రా, ముందరకు రా.
మనమేమో ర్యాలీ చేసుకుంటాం, ఆర్ఎస్ఎస్ గ్రూపులు పెట్టుకుంటున్నాం, ర్యాలీ చేసుకుంటాం, పదివేల మంది వచ్చారు, ఇరవై వేల మంది వచ్చారు అనుకుంటూనే ఉన్నాం. ఈ స్థితిలో ఆగిపోకూడదు. వాళ్ళని ఇంకొంచెం ఎక్కడికైనా ముందుకు తీసుకెళ్ళి ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో కూడా రెండే రెండు పాయింట్లు ఉంటాయి. నలభై తొమ్మిది ఓట్లు, యాభై ఓట్లు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే యాభై ఓట్లు ఉండేవానికే సపోర్ట్ ఇస్తుంది తప్ప నలభై తొమ్మిది ఓట్లు ఉండే పార్టీకి కానీ నలభై తొమ్మిది ఓట్ల వర్గానికి కానీ సపోర్ట్ ఇవ్వదు. రాసి పెట్టుకోండి రాజ్యాంగంలో. అది తప్పైనా ఒప్పైనా దేశానికి నాశనమైనా సరే వాడు యాభై పర్సెంట్ ఓట్లుండే శాతానికి మాత్రమే మద్దతు ఇస్తాడు.
అంటే మీరు రాజకీయాల కోసమో, కులాల కోసమో, మతాల కోసమో విడిపోకుండా మేము హిందువులము, మాకు హిందుత్వమే ప్రధానమైన ఆధారము, అంటే హిందుత్వమే మాకు అన్నము భోజనము, వేరే దిక్కు లేదు అనుకొని గట్టిగా కూర్చుంటే తప్ప భవిష్యత్తులో మన బిడ్డల్ని సురక్షితంగా మనం కాపాడుకునే పరిస్థితిలో లేము.
జెండా జెండా తీసుకో అంకుల్ దగ్గర.
కాబట్టి ఎక్కడో ఏదో జరిగిందని చెప్పేసి ఈ పొద్దు ర్యాలీ చేసుకొని సాయంత్రం ఇంటికి పోవాలంత మాత్రాన మనకేమీ జరగదు.
మళ్ళా ఇస్తుంది.
వాళ్ళు ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా మనకు కూడా ఇక్కడ హిందువుగా చేసే హక్కు ఉన్నది, గుర్తుపెట్టుకోండి. భారతదేశం విభజన జరిగినప్పుడు పాకిస్తాన్ ముస్లిమ్స్ అయినప్పుడు, బంగ్లాదేశ్ ముస్లిమ్స్ అయినప్పుడు భారతదేశం హిందువులది కాదా?
జెండా వెనక్కి పెట్టు.
అక్కడ హిందువుని చంపినప్పుడు ఇక్కడ ముస్లిం చంపితే తప్పేంటి అని ప్రశ్నించే హిందువు రావాలి ఇప్పుడు సమాజంలోకి. ఆ పొద్దే భారతదేశంలో హిందువుగా నిలబడతాము, లేదంటే నీకు నాకు బతుకులేదు, గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్.